మా షాప్ పేరు Zain Saree Centre, Tarachand complex, third floor, Madina market. మా షాప్ ఉంది హైదరాబాద్లో, చార్మినార్ దగ్గర మా షాప్. ఇది వచ్చేసి క్రేప్, ప్యూర్ క్రేప్ చీరలు ఉన్నది. ఫ్రెష్ చీరలు, మిస్ప్రింట్ రాదు, డ్యామేజ్ రాదు. ప్యూర్ క్రేప్ ఉన్నది, ఫ్రెష్ చీరలు ఉన్నాయి. బాక్స్లో ఐటమ్ ఉన్నది. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఫ్రెష్లో బాక్స్లో వస్తాయి. ఇది ఫ్రెష్ ఉన్నాయి చీరలు. Price only two sixty rupees. Set wise వస్తాయి కదా, చాలా ఎక్కువ ప్రైస్లో చీరలు ఉన్నాయి. ఇది త్రీ ఫిఫ్టీ త్రీ ఎయిటీలో చీరలు ఉన్నాయి మా దగ్గర. లాట్ ప్రైస్ ఉన్నాయి, బాక్స్లో వస్తాయి చీరలు, ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్. ఎంత బాగున్నాయి క్వాలిటీ చూడండి. ఇది వీడియో లాస్ట్ వరకు చూడండి. సూపర్గా క్వాలిటీ ఉన్నది. ప్యూర్ ప్యూర్ క్రేప్ ఉన్నది, సింథటిక్ రాదు. ప్యూర్ క్రేప్ చీరలు ఉన్నాయి. బాక్స్లో వస్తాయి. చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, కలర్ డిజైన్స్ చాలా మంచిగా ఉన్నాయి. బాక్స్లో చీరలు ఉన్నాయి, ఇది ఫ్రెష్ చీరలు ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. సాఫ్ట్ మెథడ్గా క్వాలిటీ ఉన్నది, ప్యూర్ క్రేప్ ఉన్నది. ఇది కొంగు, జాకెట్ కొంగు కంపల్సరీ వస్తాయి మొత్తం చీరలకే. కంపల్సరీ జాకెట్ కొంగు మొత్తంకే వస్తాయి. చూడండి, ఇది ఇది బాందిని డిజైన్ ఎంత బాగున్నాయి చూడండి. ఇది ఎంత బాగున్నాయి చూడండి. ఇది కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. Six meter plus six thirty పక్కా వస్తాయి చీరలు. సిక్స్ థర్టీ కట్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది జాకెట్ కంపల్సరీ జాకెట్ మొత్తం చీరలకే వస్తాయి. సాఫ్ట్ క్వాలిటీ ఉన్నాయి, ప్యూర్ క్రేప్ ఉన్నాయి. ఇది సింథటిక్ రాదు. ఫ్రెష్ ఉన్నాయి చీరలు, ఏం మిస్ప్రింట్ రాదు, ఏం డ్యామేజ్ రాదు. ఫ్రెష్ చీరలు ఉన్నాయి. బాక్స్లో వస్తాయి. ఎట్లా ఎట్లా బాక్స్లో వస్తాయి చూడండి, ఎంత బాగున్నాయి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నది. ఓన్లీ టూ సిక్స్టీ రూపీస్, చాలా తక్కువ ఉన్నాయి price. Only two sixty rupees చీరలు ఉన్నాయి. ఇది ఇది పళ్ళు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి పళ్ళు. కొంగు సూపర్గా కొంగు ఉన్నది బాందనీలో. ఈ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి డిజైన్ ఇది. ఇది బ్లౌజ్ ఉన్నది, జాకెట్. ఎట్లా చీరలు ఉన్నది. క్వాలిటీ చూడండి ఎంత బాగున్నాయి. సూపర్ సాఫ్ట్ క్వాలిటీ ఉన్నది. మెత్తడ్, చాలా మెత్తడిగా క్లాత్ ఉన్నది. ఓన్లీ wholesale కావాలంటే కాల్ చేయండి. ఇరవై ఐదు చీరల్లో బండలు వస్తాయి, bundle bundle only bundle bundle కావాలంటే కాల్ చేయండి. ఇరవై ఐదు చీరలు మొత్తం మిక్స్ డిజైన్స్ వస్తాయి చూడండి. ఇది పళ్ళు ఉన్నాయి.
ఇరవై ఐదు చీరల్లో బండలు వస్తాయి. బండల్ బండల్ తీసుకొని చేయాలి. టెన్ చీరలు ఫిఫ్టీన్ చీరలకి ఏం కాల్ చేయలేదు. ఓన్లీ wholesale లో వీడియో ఉన్నది. సెట్ వైజ్ రీటైల్లో చాలా ఎక్కువ ప్రైస్లో చీరలు ఉన్నాయి. ఇది ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీలో చీరలు ఉన్నాయి. మా దగ్గర wholesale లాట్ ప్రైస్ ఉన్నాయి కదా, చాలా తక్కువ. Only two sixty rupees pure crepe, only two sixty rupees చీరలు ఉన్నాయి. ఇది చాలా మెత్తడిగా క్లాత్ ఉన్నాయి చూడండి. పళ్ళు ఎంత బాగున్నాయి, ఇది కొంగు ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా చీరలు వస్తాయి. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉన్నది. లిమిటెడ్ స్టాక్ ఉన్నది. వాట్సాప్ నెంబర్ స్క్రీన్లో మెన్షన్ ఉన్నాయి. ఫాస్ట్ ఆర్డర్ కన్ఫర్మ్ చేయండి. ఇది ఇది జాకెట్ ఉన్నది, పళ్ళు బ్లౌజ్ ఉన్నది. చాలా మెత్తడిగా సాఫ్ట్గా క్వాలిటీ ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. ఫ్లోరల్ ప్రింట్ వస్తాయి, బాందిని ప్రింట్ వస్తాయి, జామెట్రికల్ ప్రింట్ వస్తాయి, మొత్తం డిజైన్స్ మిక్స్ వస్తాయి. ఇంకే ఇది జాకెట్ ఉన్నది. ఎంత బాగున్నాయి చీరలు చూడండి. మిస్ప్రింట్ లేవా, డ్యామేజ్ లేవా, ఫ్రెష్ చీరలు ఉన్నాయి. ఇది no misprint no damage, fresh చీరలు ఉన్నాయి. ఎంత బాగున్నాయి చూడండి. అట్లా కలర్ డిజైన్స్ వస్తాయి మొత్తం. ఇట్లా బాక్స్లో వస్తాయి చీరలు. ఇది అట్లా కలర్ డిజైన్స్ వస్తాయి మొత్తం. ఇది ఓన్లీ బండల్ బండల్ తీసుకొని చేయాలి, లూజ్ పీసెస్ ఏం రాదు. ఓన్లీ బండల్ బండల్ తీసుకొని చేయాలి. టెన్ చీరలు ఫిఫ్టీన్ చీరలకి ఏం కాల్ చేయలేదు. ఓన్లీ wholesale లో వీడియో ఉన్నది. ఇది బ్లౌజ్, జాకెట్ కంపల్సరీ మొత్తం చీరలకి వస్తాయి. Cut six thirty compulsory six thirty cut ఉన్నాయి చీరల్లో చూడండి. ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్, క్వాలిటీ ఎంత బాగున్నాయి చూడండి. ప్యూర్ క్రేప్ ఉన్నది. ఎట్లా పళ్ళు వస్తాయి. కలర్ డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. బాక్స్లో స్టాక్ ఉన్నది, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఆర్డర్ ఫాస్ట్ కన్ఫర్మ్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. Transport all over India available ఉన్నాయి. ఆన్లైన్ పేమెంట్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. సిఓడి ఏం రాదు, ఫస్ట్ పేమెంట్ చేయాలి. ఇంకా వేరే బి చాలా ఐటమ్స్ ఉన్నాయి మా దగ్గర. మా ఛానల్కి లైక్ చేయండి, మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్, రెగ్యులర్ అప్డేట్స్ వస్తాయి మా ఛానల్లో.